ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ మూడు రోజుల్లో ఇలా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకో. ఊహించినటువంటి ఒక గొడవ, ఒక నింద నీ మీద మోపాలని చూస్తున్నారు వీళ్ళు, నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు, సిద్ధంగా ఉండు తల్లి. ఈ మూడు సంఘటనలు, మూడు ఘటనలు, మూడు విషయాలు కూడా ఒక్కదానికి ఒక్కటి సంబంధం ఉండదు, కానీ నీ జీవితంలో మాత్రం జరుగుతాయి. అన్నింటినీ ఎదుర్కోవటానికి నువ్వు సిద్ధంగా ఉండాలి బిడ్డ. ఏ మాత్రం కూడా అజాగ్రత్త, నిర్లక్ష్యంతో ఉంటే కూడా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే గొడవ అంటే అది ఏ విధంగా ఎక్కడి నుంచి నువ్వు అసలు ఊహించని విధంగా ఎక్కడి నుంచి ఎలా వస్తుందో కూడా నీ ఊహకు కూడా అందదు, అలాంటి ఒక గొడవ. అలాగే నీ మీద నింద మోపాలని, నువ్వు చెయ్యని తప్పుకు నిన్ను బాధ్యన్ని చెయ్యాలి అని, నిన్ను మానసికంగా కుంగదీసేయాలి అని, నిన్ను బలహీనపరచాలి అని చూస్తూ ఉన్నారు. ఆ విధంగా దెబ్బ కొట్టబోతూ ఉన్నారు, ఆ విధంగా నింద మోపబోతూ ఉన్నారు. జాగ్రత్త, ఒళ్ళంతా కళ్ళు చేసుకో, చుట్టూ గమనించు, ఏం జరుగుతుందో చూడు. నీ వెనక, నీ చుట్టూ, నీ ముందు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారి మనసు ఏ ఎలా ఉంది, వారి మనసులో ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా గమనించాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం. అలాగే ఒక వ్యక్తి వచ్చి నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు, క్షమాపణలు కూడా చెప్పబోతున్నారు. ఎందుకు? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు రాబోతున్నారు? ఎందుకు క్షమాపణలు చెప్పబోతున్నారు? ఇదివరకు నీ జీవితంలో వారు ఏం చేశారు? నిన్ను బాధ పెట్టారా? కష్టపెట్టారా? నష్టపరిచారా? మోసం చేశారా? దెబ్బ కొట్టారా? పడగొట్టాలని చూశారా? నీ అంతు చూడాలని పనిబట్టారా? ఏం చేశారని ఈ రోజు వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటున్నారు? మూడు విషయాలకు కూడా ఒక్కదానికి ఒక్కటి సంబంధం లేదు బిడ్డ. కాకపోతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది నీ జీవితంలో. ఒక్కొక్కటి ఒక్క చోట జరగచ్చు, ఒకదానికి ఒకటి పొంతన ఉండదు, ఒకదానికి ఒకటి సంబంధం లేదు, కానీ జరుగుతాయి. అది కూడా ఈ మూడు రోజుల్లో. కాబట్టి ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చేసింది తల్లి. మరి ఇంతకీ ఈ మూడు సంఘటనలు నీకు ఎక్కడ జరగబోతున్నాయి? ఎలాంటి పరిస్థితుల్లో జరగబోతున్నాయి? ఎలాంటి ఒక స్థలంలో జరగబోతున్నాయి? ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. ఏ పని చేస్తున్నా పనులన్నీ పక్కన పెట్టేసి కాసేపు నీ సాయి మాటను విన్నావు అంటే రాబోయే ముప్పు నుంచి నువ్వు బయటపడతావు, రాబోయే ఆపద నుంచి నువ్వు బయటపడతావు. ఇంతకీ నీ కాళ్ళు పట్టుకోవటానికి వస్తున్న ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నారు? నిజంగా పశ్చాత్తాపం కలిగి వస్తున్నారా? లేదా నీతో కాళ్ళు పట్టుకున్నట్టు కాళ్ళు పట్టుకొని మళ్ళీ లాగాలని చూస్తున్నారా? అసలు విషయం ఏంటి? వారి మనసులో ఏముంది?
నిజంగా మార్పు చెంది వచ్చారా, మోసపూరితమైన మార్ప తెలుసుకోవాలనంటే నీ సాయి మాట రెండు నిమిషాలు వినక తప్పదు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢార్థం దాగి ఉన్నట్టు సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, బాబాగారి మాటల వెనుకున్న మర్మం ఏంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. మన బాబాగారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే మర్మం ఏంటిని బాబాగారు అక్కడ దాచి ఉంచారు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూసి మీ స్నేహితులందరికీ కూడా, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తలకి లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ మూడు రోజుల్లో కూడా నీకు జరగబోయేది తెలిస్తే నీ గుండె జల్లుమంటుంది తల్లి. ఎలా జరుగుతుందని కలలో కూడా నువ్వు ఊహించి ఉండవు. అటువంటి పరిణామాలు నీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి, ఉండబోతున్నాయి. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఒంటరిగా వీడియో చూడటానికి ప్రయత్నించు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే నీకే అర్థమవుతుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, బిడ్డ, నీ యొక్క జీవితంలో అలాంటి కొన్ని వింత సంఘటనలు జరగబోతున్నాయి. ఒకదానికి ఒకటి సంబంధం లేని సంఘటనలు కొన్ని జరగబోతున్నాయి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తల్లి, నీ గురించి కూడా కొంచెం తెలుసుకోవాలి, నీ మనస్థితి గురించి తెలుసుకోవాలి, నీ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలి. ఎందుకు నీకు ఇలా జరుగుతోంది అన్నదానికి నీకు అర్థమైపోతుంది. అది ఏంటంటే, నువ్వు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తావు. అంతా నా వాళ్లే, అందరూ బాగుండాలి అని అందరి మేలు కోరుకుంటావు. అందరి మేలు కోరే వ్యక్తిగా ఎప్పటికీ కూడా నిన్ను గుర్తుంచుకుంటారు, అలా ఉంటావు.
మర్చిపోకుండా నిన్ను గుర్తించుకునేలాగా కూడా ఉంటావు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినా గానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టవు. అందరినీ కూడా ఒకే సమానంగా చూస్తావు. అలాగే ఏదైనా చేస్తే కూడా చాలా క్రమశిక్షణతో చేస్తావు. ఎవరైనా తప్పు చేస్తే ఒప్పుకోవు. ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తున్నా లేదంటే వేరే తప్పుడు దారిలో వెళ్తున్నా నీ గమనానికి వస్తే, నీ ఎదురుకి వస్తే, నీ చెవును పడినా నీ కంట పడినా నువ్వు భరించలేవు. ఎవరికైనా సరే ఇది తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పు అంటావు. ఇది చాలా వరకు కూడా మంచి గుణం. కాకపోతే అందరూ దాన్ని తీసుకోలేరు కదా బిడ్డ. సంబంధం లేని వ్యక్తి ఈ వ్యక్తికి అవసరమా? నన్ను కన్న తల్లిదండ్రులు, నా భార్యో, నా భర్తో, నా బిడ్డలో, నా కుటుంబ సభ్యులు చెప్తే వినాలి కానీ సంబంధం లేని వ్యక్తి పరిచయం ఉన్నంత మాత్రానికి ఇన్ని చెప్పేస్తారా అని ఎవరో తీసుకోరు కదా. ఇది కూడా ఒకటి ఉంది. ఇంత క్రమశిక్షణతో, ఇంత మంచి మనసుతో ఉన్న నీ జీవితంలో కూడా సమస్యలు ఎక్కువగా వస్తూనే ఉన్నాయి. కుటుంబ భారం ఎక్కువగానే ఉంది, బాధ్యతలు ఎక్కువగానే ఉన్నాయి. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపు ఇంకొక సమస్య నేను ఉన్నాను, కంగారు పడుకు, భయపడుకు అంటూ నీ ముందు వాలిపోతూ ఉంటుంది ఇంకొక సమస్య. ఇలా సమస్యల మీద సమస్యలు, సమస్య తీర్చేలోపు ఇంకొక సమస్య సిద్ధంగా నీ కోసం నీ ముందు కాచు కూర్చొని ఉంటుంది. ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది నిన్ను చెప్పాలంటే. నీ యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువ ఉంటుంది తల్లి. నీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని కళ్ళు కూడా నీ చుట్టూ చాలా ఉన్నాయి. దీనికి కారణం అనేక రకాలుగా సమస్యలు వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి నిన్ను. అయితే ముఖ్యంగా నీ యొక్క జీవితంలో ఈ మూడు రోజులు కూడా చాలా ఒక వింతగా, విచిత్రంగా ఉండబోతోంది. కీలకమైన సంఘటనలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి కూడా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు కూడా ఈ మూడు రోజుల్లో నీకైతే దక్కబోతున్నాయి. ఇది ఒక రకంగా మంచి వార్తే అని చెప్పాలి తల్లి. అలాగే ఈ మంచితో పాటు కొన్ని సమస్యలు కూడా ఈ మూడు రోజుల్లో నీకు కనిపించబోతున్నాయి, కలగబోతున్నాయి, ఉండబోతున్నాయి. జాగ్రత్త పడాల్సిన సమయం అయితే ఉంది తల్లి. ఈ మూడు రోజులు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నీకు అనుకున్నట్టు జరిగితే ఇంకొన్ని ఊహించిన సంఘటనలు కూడా నీ జీవితంలో జరుగుతాయి. చాలా కాలం నుండి ఏ వ్యక్తులనైతే నువ్వు దూరం పెట్టావో, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా దూరం పెట్టేశావు. వారి ప్రవర్తన నచ్చలేదో, తప్పు చేశారో, ఒప్పు చేశారో తెలియదు, దూరం పెట్టేశావు. అలాంటి వారితో జీవితంలో ఇక మళ్ళీ కలవాలి, మళ్ళీ మాట్లాడాలి అని కూడా అనుకోలేదు నువ్వు. అటువంటి వ్యక్తులు నీ దగ్గరికి వస్తారు. వచ్చి ఏం చేస్తారు? మంచి మనసుతో వస్తారా? చెడు ఉద్దేశంతో మళ్ళీ వస్తున్నారా? తెలుసుకోవాలి. క్షమాపణలు అడుగుతారు. చేసిన తప్పేంటో అర్థం చేసుకుంటారు. అది నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వారి వల్ల ఎన్నోసార్లు నలిగిపోయావు, బాధపడ్డావు, కుమిలిపోయావు, ఎంతో మనస్తాపానికి గురయ్యావు. కాబట్టి వారిని క్షమించటం నీకు ఇష్టం లేదని, వారిని మళ్ళీ నీ జీవితంలోకి ఆహ్వానించలేనని కూడా నువ్వు అనుకో.
కలలో కూడా వారిని ఆహ్వానించాలని నువ్వు అసలు అనుకో, కానీ వారు నీ దగ్గరికి వచ్చి ఈ విధంగా రియలైజ్ అయ్యి క్షమాపణలు అడగటం నీ యొక్క మనసుని కలి కదిలిస్తుంది, కరిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా, నీది సున్నితమైన మనసు, మంచి మనసు. ఈ కోపం కూడా ఎలా ఉంటుంది అంటే, ఎదుటి వాళ్ళు వచ్చి వాళ్ళ కన్నీళ్లు పెట్టుకుంటేనో కాళ్ళు పట్టుకుంటేనో క్షమాపణలు చెప్తేనో వెంటనే కరిగిపోతావు, చేసిన తప్పులన్నీ మర్చిపోతావు, అన్న మాటలన్నీ మర్చిపోతావు, చేసిన గాయాన్ని మర్చిపోతావు, చేసిన మోసాన్ని మర్చిపోతావు. సర్లే తప్పు తెలుసుకున్నారు కదా, ఇంతలా బాధపడుతున్నారు అంటూ కరిగిపోయి క్షమించేస్తావు. అలాంటి ఒక గొప్ప మనసు నీది. వారితో తిరిగి మళ్ళీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నమైతే చేస్తావు. అయితే అలాంటి ఒక అద్భుతం కూడా ఈ సమయంలో నీ జీవితంలో జరగబోతోంది. బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ జీవితం నుండి వెళ్ళిపోయి నిన్ను బాధ పెట్టిన వ్యక్తులు మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి వస్తారు, నిన్ను క్షమాపణలు అడుగుతారు. ఇది నీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించే ఒక అంశం అని కూడా చెప్పాలి. అంటే వారు నిజంగానే పశ్చాత్తాపం చెంది వచ్చారు, వారు చేసిన తప్పుకి బాధపడే క్షమాపణలు కోరుతున్నారు. అనుమానించాల్సిన పని అయితే లేదు బిడ్డ, వాళ్ళని నీ జీవితంలోకి ఆహ్వానించవచ్చు. ఇక నువ్వు ఏ పని చేస్తున్నా సరే, అది ఒక ఉద్యోగమైనా, ఒక వృత్తి అయినా, కుల వృత్తి అయినా, ఏదైనా కానీ అభివృద్ధి లేక చాలా బాధపడుతున్నావు. అలాగని వదలలేక, పట్టుకోలేక, వదిలేస్తే ఇంకొక దారి కనిపించక, పట్టుకుంటే ఇక సంపాదన సరిపోక ఏం చెయ్యాలో ఒక దిక్కుతోచని అయోమయంలో ఉన్నావు కదా బిడ్డ, ఒక సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కదా. అయితే నీ ముందుకు ఒక చక్కటి అవకాశం రాబోతోంది బిడ్డ. ఈ సాయి ఒక చక్కటి అవకాశం, దారి, ఆదాయపు మార్గాన్ని అనేది నీకు చూపించబోతున్నాడు. నీ జీవితంలో పది రూపాయలు వెనక్కి వేసుకునే అవకాశాన్ని అయితే నీకు కలిగించబోతున్నాడు నీ సాయి. ఎందుకంటే నీ మంచి మనసుకి నువ్వు పడుతున్న కష్టాలని, బాధలని చూస్తూనే వస్తున్నాను కదా, అందుకే నాకు మనసు అంగీకరించలేదు బిడ్డ. నా బిడ్డ కష్టాలు పడుతున్నారు కదా, ఇంత మంచి వ్యక్తులే ఇలా కష్టాలు పడితే మంచితనానికి అర్థం ఉంటుందా అని నీకోసం ఒక మంచి మార్గాన్ని అయితే నేను తెరవబోతున్నాను బిడ్డ. నీ సమస్యకి పరిష్కారం అయితే నీ సాయి ఈ మూడు రోజుల్లో చూపించబోతున్నాడని గుర్తుంచుకో. అలాగే కొన్ని మిఠాయిలు కూడా సిద్ధం చేసుకో అందరికీ పంచిపెట్టుకోవటానికి, ఎందుకంటే శుభవార్త అన్నది నీ జీవితంలో జరగబోతోంది కాబట్టి. ఇప్పటికీ కూడా ఈ మూడు రోజుల్లో ఏదో ఒక సమయంలో నీకు నువ్వు పని చేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, నీ కుల వృత్తి కానీ, ఏదైనా నువ్వు పని చేసే చోట ఒక పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది బిడ్డ, జాగ్రత్త. చిన్న చిన్న తగాదాలు జరగటం అనేది జరుగుతూ ఉంటాయి, ఇది సాధారణ విషయం. కానీ ఇక్కడ ఏంటంటే ఆ చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారటానికి అవకాశం ఉంది. దాన్ని ఎక్కడికక్కడ తుంచేసాయి. పెంచుకుంటూ పోయావంటే గొడవ పెద్దదవుతుంది, అది నీకే నష్టం అవుతుంది. ఈ మూడు రోజుల్లో మాత్రం ఏదో ఒక సమయంలో నీకు గొడవ జరిగే అవకాశం అయితే ఉంది. అది ఎక్కడ జరుగుతుందో, ఎటువైపు జరుగుతుందో అంటే నీకు అర్థమైపోతుంది.
నువ్వు వెళ్ళిన ఆ స్థలం ఏదైతే ఉందో అక్కడ నీకు వాతావరణం ఎలా ఉంది, ఒక మంచి అనుభూతి చెందినట్టు ఉందా, లేదా చికాకు చిరాకుని కలిగిస్తోందా, ఇది నాకు సరిపోయే స్థలం కాదు, ఇది నాకు అనుకూలంగా ఉన్న స్థలం కాదు, ఇది నేను రావాల్సింది కాదు, ఇది నాకు అనుకూలంగా లేదని నీ మనసు నీకు చెప్పేస్తుంది. అలాంటి చోటులో ఎక్కువసేపు ఉండకు. నీ మనసు చికాకు చిరాగ్గా గందరగోళంగా ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కువసేపు ఉండకు, ఎందుకంటే అక్కడ ఏదో జరగబోతోందని నీ మనసు నీకు హెచ్చరిస్తోంది. అలాంటి సమయాల్లో అక్కడి నుంచి వెంటనే వచ్చేసాయి. ఎక్కడ నీకు ప్రశాంతంగా అనిపిస్తుందో, నేను ఇక్కడ ఉంటే కూడా నాకు లాభం తప్ప నష్టం లేదని ఎక్కడ అనిపిస్తుందో అలాంటి చోటులో నువ్వు ఉండటానికైతే ప్రయత్నించు. గొడవలు తగ్గించే ప్రయత్నం అయితే చేయాలి బిడ్డ. మాట మాట వస్తే కూడా వెంటనే దాన్ని, ఆ మాటని అక్కడితో ఆపటానికి ప్రయత్నించాలి. లేదంటే పెద్ద గొడవగా మారే అవకాశం ఉంది. సున్నితంగా వ్యవహరిస్తే అంతే మంచిది. ఒకవేళ నీపైన ఆరోపణలు చెయ్యటం, కావాలని గొడవలు పెట్టుకునే ప్రయత్నం చేస్తే ఆ విషయంలో కూడా చాలా తెలివితో చాకచక్యంగా వ్యవహరించి ఆ సమస్యను పెద్దది చెయ్యకుండా వారికి తెలివిగా మంచి మాటలతో గుణపాఠం వచ్చే విధంగా నువ్వు ప్రవర్తించాలి. అలాగే నువ్వు పని చేసే చోట ఒక ఆరోపణ నీ మీద మోపబడే అవకాశం కూడా ఉంది బిడ్డ. నీతోటి ఉద్యోగస్తుల్లో చాలా కాలంగా నిన్ను ద్వేషిస్తున్నటువంటి వ్యక్తులు, నీ ఎదుగుదలను చూసి కుళ్ళుకునే వ్యక్తులు నీపైన ఒక ఆరోపణ చేసే అవకాశం ఉంది. పని విషయంలో నువ్వు చేస్తున్నటువంటి పని విషయంలో కానీ ఏదైనా చిన్న చిన్న పొరపాటు జరిగినా ఆ పొరపాటుని పెద్దదిగా చేసి చూపిస్తూ, భూతద్దం పెట్టి చూపిస్తూ, లేనివి ఉన్నట్టు చూపిస్తూ, చిన్న చిన్న లోటుపాట్లు కూడా పెద్దవి చేసి నిన్ను అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. పై అధికారులు దగ్గర నీ గురించి ఒక ఆరోపణ చేసే అవకాశం కూడా ఉంది. నమ్మిన ఈ ఒక వ్యక్తి కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీతో పని చేసే వాళ్ళంటే నీకు ఎంతో కొంత నమ్మకం ఉంటుంది, మంచి వ్యక్తులు అనే అభిప్రాయం నీకు ఉంటుంది. కానీ వాళ్ళు ఏంటి అంటే నువ్వు చేసే పని తీరు కానీ, నువ్వు అందరితో మంచిగా ఉండే విధానం కానీ, నీ పై అధికారి నిన్ను నవ్వుతూ మాట్లాడటం కానీ, పొగడటం కానీ, ఏవైనా బాధ్యతలు నీకు అప్పగించటం కానీ వాళ్లకు సహించట్లేదు. వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. నువ్వు ఎంత చక్కగా పని చేసినా, ఏ పని చేసినా కూడా ఒక రవ్వంత ఎక్కడో ఒక పొరపాటు, ఒక లోటుపాటు అన్నది చెయ్యటం సహజం. అలాంటి దాన్ని పట్టుకుని భూతద్దంలో పెట్టి నీ పై అధికారికి చూపించి లేనివి ఉన్నట్టుగా నీ మీద నిందారోపణలు చేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. బిడ్డ, చూసావు కదా, ఈ మూడు రోజులు కూడా ఒక్కొక్క సంఘటన ఎలా ఉండబోతోంది అంటే ఒక్కదానికొక్కటి సంబంధం ఉండదు, కానీ జరిగిపోతాయి. ఎందుకు అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా ఈ సమయానికి ఇలా జరగాలి అని విధిరాత అన్నది ఒకటి ఉంటుంది బిడ్డ. ఆ విధిరాతను ఎదిరించడం ఎవ్వరి తరమూ కాదు. కాకపోతే ఆ సమయంలో కొంచెం తెలివితేటలను ఉపయోగించావు, నీ చాకచక్యతను ఉపయోగించావు అంటే వాటి నుంచి సులభంగా బయటపడటానికి అవకాశం ఉంటుంది.
ప్రతి చోట కొన్ని మనకు జరగాల్సిన సమయానికి కొన్ని సంఘటనలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి. వాటి నుంచి నువ్వు ఎలా బయటపడగలుగుతున్నావు అన్నదే నీ వివేకానికి ఒక పెద్ద పరీక్ష అని చెప్పాలి. అలా గనుక నువ్వు బయటపడ్డావు అంటే నీ అంత తెలివైన వ్యక్తి ఇంకొకరు ఉండరు. ఎందుకంటే నువ్వు చాలా మంచి వ్యక్తివి, మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తివి, ఎవరికీ కీడు చెయ్యవు, హాని చెయ్యవు. అలాంటప్పుడు నీకేదైనా ఆపదలు వచ్చినప్పుడు కూడా వాటి నుంచి సునాయాసంగా తప్పించుకుంటే నువ్వు ఇంకా ఒక గొప్ప వ్యక్తిగా ఉంటావు బిడ్డ. కాబట్టి గమనించు, నీ చుట్టూ ఏం జరుగుతోంది అని గమనించు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండు. నీకు ఏదో ఒక అక్కడ ప్రమాదం జరగబోతోందో, గొడవ జరగబోతోందో, అపాయం జరగబోతోందో అని మనసు తట్టి హెచ్చరిస్తుంది నిన్ను. ఆ చోటులోకి వెళ్ళగానే నీ మనసు చెప్పేస్తుంది, ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు, అంత శ్రేయస్సు కాదు, ముందు పద, ఇక్కడి నుంచి వెళ్ళి పద అని మనసు తరుముతుంది. నీ మనసు ఎప్పుడు తరుముతుందో అప్పుడు అక్కడి నుంచి నువ్వు వచ్చేయటమే నువ్వు తెలివైన ఒక వ్యక్తిగా నువ్వు గుర్తించబడతావు బిడ్డ. కాబట్టి జాగ్రత్త. మరీ మించిపోతే నీ సాయి నీ తోడుగా ఉన్నాడు. ప్రతి కష్టంలో దుఃఖంలో కూడా నీ సాయి నీకు తోడుగా ఉంటాడు. సంతోషంలో ఉన్నప్పుడు నీ సాయి ఉండడేమో కానీ కష్టంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ తోడు ఉంటాడు బిడ్డ. కాబట్టి నీకు భయమైతే ఏమీ లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలని ఒక హెచ్చరిక మాత్రమే అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయి.